హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను మీ బ్యూలా. ఇదైతే నా ఫస్ట్ వీడియో మన ఛానల్లో వచ్చేసి. ఇక్కడ నుంచి అయితే మన ఛానల్లో హెయిర్ గ్రోత్ కానీ, స్కిన్ కేర్, అలాగే వెయిట్ లాస్, ఇవి మూడింటితో పాటు డైలీ వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ ఫాలో చేయండి. మన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ఫస్ట్ వీడియో ఏంటంటే హెయిర్ కేర్. హెయిర్ అనేది ఎంత పల్చగా ఉన్నా, ఎంత కట్ చేసినా సరే జుట్టు ఫాస్ట్గా ఒత్తిగా, పేలు చుండ్రు జుట్టుకి ఇలాంటి అని లేకుండా ప్రతి సమస్యకి చెక్ పెట్టాలంటే ఈ ఒక్క ప్యాక్ సరిపోతుందండి. మీ అన్ని సమస్యలకి ఇది ఒక్కటే పరిష్కారం.
మీరు నైటే ఒక స్పూను, రెండు స్పూన్లు అనేవి మీరు పెరుగు తీసుకోండి.
ఫస్ట్ ప్యాక్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ ముందు రోజు నైటే మెంతులు, ఆవాలు ఈ రెండింటిని పెరుగులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసుకుని నైట్ అంతా సోక్ చేసి పెట్టుకోవాలి.
అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఈ రెండింటిని ఆ పెరుగులోనే నైట్ అంతా సోక్ చేసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ డే ప్రాసెస్ అనేది చూద్దాం.
వాటిని ఏం చేయాలంటే డే మొత్తం ఆ నైట్ అంతా అలా సోక్ చేసుకుని అలా ఉంచేస్తే మార్నింగ్ ఉబ్బుతాయి కదండి.
ఇవి ఇవి నానితే ఉబ్బుతాయి కదండి, ఇవి సరిపోతాయి హెయిర్ లెంత్ని బట్టి. మనం ఇంకా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాం కాబట్టి ఇవైతే అలా సరిపోతాయి.
వాటిని ఏం చేయాలి ఇప్పుడు చూసేద్దాం.
ఇంకా కొంచెం లాంగ్ హెయిర్ ఉంటే దీంట్లో ఇంకొంచెం కొంచెం క్వాంటిటీ యాడ్ చేసుకోండి.
నెక్స్ట్ డే మార్నింగ్ నేను చూపిస్తా చూడండి, అలా అయితే ఉబ్బుంటాయి. వాటిని ఏం చేయాలంటే ఒక మిక్సీ జార్లో వేసుకుని దాంట్లో మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మందార ఆకులండి. మందార ఆకుల వల్ల ఏంటంటే హెయిర్ అనేది స్మూత్ అవుతుంది, సాఫ్ట్ అవుతుంది, ఒత్తిగా. చాలామందికి జుట్టు ఉంటుంది కానీ పలచగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే మందార ఆకులు అనేది సూపర్గా వర్క్ అవుతాయి, ఫాస్ట్ పెరుగుతుంది, ఒత్తిగా పెరుగుతుందండి. కన్ఫామ్గా మీరు కూడా ఈ ప్యాక్ అనేది ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి వేపాకులు. వేపాకుల వల్ల చుండ్రు తగ్గిపోతుంది, పేలు తగ్గిపోతాయి, స్కార్ఫ్లో ఉన్న ఇచ్చింగ్నెస్ అన్నీ తగ్గిపోయి మన జుట్టు సమస్యలు అన్నీ పోయి జుట్టు అనేది దృఢంగా బలంగా తయారవుతుంది. చాలామంది హెయిర్ అనేది చాలా పలచగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఈ ప్యాక్ అనేది ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిందే. ట్రై చేసి దీని రిజల్ట్ చూసి మీరే వావ్ అంటారండి. వీటిలన్నిటిని మెత్తగా మీకు వీలైనంత మెత్త పేస్ట్ చేసుకోండి. మెత్తగా పేస్ట్ చేయడం వల్ల అంటే హెయిర్లో ఎక్కడ చిక్కుకుపోకుండా ఉంటుంది. దీన్ని చాలా స్మూత్ అండ్ చాలా స్మూత్ పేస్ట్ స్మూత్ పేస్ట్ చేసుకోండి. ఈ పేస్ట్ని ఇప్పుడు హెయిర్ మొత్తానికి పట్టించుకోండి. మీరు ఆయిల్ హెయిర్ మీద అప్లై చేసుకుంటారా, హెడ్ బాత్ చేసిన హెయిర్ మీద అప్లై చేసుకుంటారా, మీ ఇష్టం. నేనైతే హెడ్ బాత్ చేసిన హెయిర్ మీద అప్లై చేసుకుంటున్నాను. అప్లై చేసి ఒక ఫార్టీ మినిట్స్ ఉంచేసుకుని మీరు ఏం చేస్తారంటే హెడ్ బాత్ చేసిన హెయిర్ అయితే ఓన్లీ వాటర్ తోటి వాష్ చేసేసుకోండి, పోతుంది. కొంచెం అక్కడక్కడ చిక్కుకున్నట్టు ఉంటుంది కానీ పూర్తిగా డ్రై అయిపోతే మనం కోమ్ చేసినప్పుడు వచ్చేస్తుంది. ఆయిల్ హెయిర్ మీద అప్లై చేసుకుంటాం. ఫస్ట్ వాటర్తో ఆ ప్యాక్ని అంతా తుడిచేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు షాంపూ వాటర్లో డైల్యూట్ చేసుకోండి. ఇలా చేసుకుని వాడడం వల్ల ఏంటంటే హెయిర్ అనేది చిక్కులు లేకుండా స్మూత్గా పెరుగుతుందండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి.
మీ లవ్ సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడంటే నా జర్నీ చెప్పేస్తాను మీకు. నా hair forty four inches hair growth అండి. ఆ వీడియోస్ కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను. Forty four inches hair growth journey అన్నది ఫార్టీ ఫోర్ ఇంచెస్ హెయిర్ అసలు దాన్ని మొక్కు ఉండడం వల్ల ట్వంటీ ఇంచెస్ కట్ చేసే ట్వంటీ ఇంచెస్ ఉంచుకున్నాను అంతే. అంటే ఎంత కట్ చేశాను, ఫార్టీ ఫోర్ నుంచి ట్వంటీ ఉంచుకున్నాను అంటే ట్వంటీ ఫోర్ ఇంచెస్ కట్ చేసేసా. కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నా ప్రజెంట్ హెయిర్ లెంత్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్. టైంలోనే నా హెయిర్ అనేది పన్నెండు ఇంచులు గ్రోత్ ఎలా చేసుకున్నాను, నేను ఏ టిప్స్ ఫాలో అవ్వాను, ప్రతిదీ ఏ టు జెడ్ నేను ఏ ఫుడ్ తీసుకున్నాను అన్నీ మీకు చెప్తానండి. నా జుట్టు అనేది చాలా బలంగా థిక్గా ఉంటుంది. అట్లా ఉండాలంటే నేను ఏం చేశాను, నేను ఏ ప్యాక్స్ వాడాను, ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకుంటాను. నా లైవ్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. నా జుట్టు ఎలా పెరుగుతుంది ప్రతిదీ మీతో చెప్తూ నేను ఫాలో అయిన కేర్ మీరు ఫాలో అవుతే మీ హెయిర్ కూడా చాలా తొందరగానే పెరుగుతుంది, బలంగా కూడా పెరుగుతుంది అండి. ఈ వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా నా ఛానల్ మీరు ఫాలో అవుతూ ఉన్నట్లయితే ఇంకా చాలా చాలా ఇన్ఫర్మేషన్ అయితే మీరు పొందుకుని జుట్టు పొడువుగా ఉండాలని మీ కల అయితే నెరవేర్చుకోవచ్చు. నేను చూసారా ఫుల్గా అప్లై చేసేసుకున్నాను. ఒక ఫార్టీ మినిట్స్ ఉంచుకున్న తర్వాత దీన్ని హెడ్ బాత్ చేసేసుకోవచ్చు. ఆఫ్టర్ హెయిర్ ఎలా ఉన్నదనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇక నుంచి మన ఛానల్లో డైలీ వీడియోస్ వస్తాయండి, ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye అండి.